Formula E race వ్యవహారంలో అటు కేటీఆర్ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఇక సుప్రీంకోర్టులో కూడా ఆయన ఈ క్వాష్ పిటిషన్ అనేది దాఖలు చేశారు. ఏసీబీ నమోదు చేసినటువంటి ఎఫ్ఐఆర్ను కొట్టివేయాలంటే ఆయన తొలుత హైకోర్టులో ఆయన క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. అయితే దీనిపై విచారణ చేపట్టినటువంటి హైకోర్టు ఈ నెల ముప్పై ఒకటి వరకు కూడా కేటీఆర్ని అరెస్ట్ చేయొద్దంటూ ఆదేశాలు జారీ చేసింది. ఆ తర్వాత ఈ నెల ముప్పై ఒకటి దీనిపై విచారణ చేపట్టింది. ఇక ఈ క్రమంలోనే క్వాష్ పిటిషన్ను కొట్టివేస్తూ కోర్టు కూడా కీలక నిర్ణయాన్ని అయితే నిన్న వెల్లడించింది. దీంతో అటు హైకోర్టు కొట్టేయడంతో ఆయన వెంటనే సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించారు. అయితే సుప్రీంకోర్టులో నిన్న కేటీఆర్ పిటిషన్ ఫైల్ అయింది. అయితే నిన్న ఫైల్ అయినప్పటికీ ఇవాళ ఇవాళ కేసులలో మాత్రం అటు కేటీఆర్ పిటిషన్ అయితే లిస్టింగ్ కాలేదు. దీంతో ఇవాళ సుప్రీంకోర్టులో కేటీఆర్ పిటిషన్ విచారణకు వచ్చే అవకాశాలు అయితే తక్కువనే చెప్పాలి. ఇక ఆ తర్వాత రేపు లేదా ఎల్లుండి ఈ రెండు రోజులలో మాత్రం కేటీఆర్ పిటిషన్ సుప్రీంలో విచారణకు వచ్చే అవకాశం ఉంది. దీనిపై అటు సుప్రీం ఏ నిర్ణయం తీసుకుంటుంది అనేది ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో ఒక ఉత్కంఠంగా మారిందని చెప్పొచ్చు. అటు కేటీఆర్కి రిలీఫ్ని ఇస్తుందా లేదంటే ఏసీబీ విచారణ కొనసాగించాలని ఆదేశిస్తుందా అనేది మాత్రం ఉత్కంఠంగా మారింది. అయితే కే ఈరోజు అటు కేటీఆర్ తరపు న్యాయవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అత్యవసర విచారించాలంటూ సీజేఐని కోరినప్పటికీ ఇవాళ లిస్టింగ్ మాత్రం కాలేదు. ఆయన పిటిషన్ రెండు రోజులు రేపు లేదా ఎల్లుండి మాత్రం ఈ పిటిషన్ విచారణకు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మరోవైపు చూసుకుంటే ఈ వ్యవహారంలో రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ ఇరవై ఐదున అటు ఫార్ములా ఈ ఆపరేషన్స్, అదేవిధంగా ప్రభుత్వం, ఏసీ నెక్స్ట్ జన్ ఈ మూడు ఒప్ప ఈ మూడు సంస్థల మధ్య అయితే త్రైపాక్షిక ఒప్పందం జరిగింది. ఒప్పందం ప్రకారం నాలుగు సీజన్లు అటు ఎఫ్ఈఓ తొమ్మిది పది పదకొండు పన్నెండు సీజన్లు హైదరాబాద్లో నిర్వహించాలనేది ఈ సారాంశం, ఈ ఒప్పంద సారాంశం. అయితే దీని ప్రకారం ఫిబ్రవరి పది పదకొండు తేదీల్లో తొమ్మిదో సీజన్ హైదరాబాద్లో జరిగింది. అయితే దీంట్లో నష్టాలు వచ్చాయంటూ ఆ తర్వాత ఫస్ట్ ఈ తొమ్మిదో సీజన్ జరిగిన తర్వాత ఏసీ నెక్స్ట్ జన్ ఈ ఒప్పందం నుంచి తప్పుకుంది. అప్పటి నుంచి ఆ తర్వాత నేరుగా అటు ఎఫ్ఈఓ ఫార్ములా ఈ ఆపరేషన్స్ ఏదైతే ఉందో అది, అదేవిధంగా ప్రభుత్వం, ఈ రెండింటి మధ్యనే ద్వైపాక్షిక ఒప్పందం జరిగింది. ఈ ఒప్పందం ప్రకారం స్పాన్సర్ చెల్లించాలన్నటువంటి డబ్బును నేరుగా అటు మున్సిపల్ శాఖనే అటు విదేశీ సంస్థలకు చెల్లించింది. అయితే ఇక్కడ నిబంధనలు పాటించలేదనేది ప్రధానంగా ఉన్న ఆరోపణలు. ఏదైనా విదేశీ డాలర్లలో చెల్లించాలంటే దానికి సంబంధించి ఆర్బీఐ అనుమతి తీసుకోవడం తప్పనిసరి. ఇక్కడ మాత్రం అప్పటి అధికారులు ఎటువంటి పర్మిషన్లు కూడా తీసుకోలేదు. అంతేకాకుండా పది కోట్లకు మించి లావాదేవీలు జరపాలంటే హెచ్ఎండిఏ దానికి ఆర్థిక శాఖ అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ హెచ్ఎండిఏ నుంచే ఈ డబ్బులు చెల్లించింది. కానీ హెచ్ఎండిఏ మాత్రం అప్పుడు ఎటువంటి అనుమతి తీసుకో. దీని తర్వాత కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వెంటనే దీంట్లో అవకతవకలు జరిగినట్లు విచారి గుర్తించిన ఆ ప్రభుత్వం దీనిపై ఏసీబీ విచారణకు ఆదేశించింది. ఇక ఏసీబీ విచారణలో కీలక విషయాలు కూడా వెలుగు చూస్తాయి. ఈ క్రమంలోనే కేటీఆర్ మౌఖిక ఆదేశాలతోనే తాను ఈ డబ్బులు చెల్లించినట్లు అప్పట్లో ఐఏఎస్ అరవింద్ కుమార్, మున్సిపల్ శాఖ ముఖ్య కార్యదర్శి అప్పుడు ఎవరైతే ఉన్నారో ఐఏఎస్ అరవింద్ కుమార్ కూడా వెల్లడించారు. ఈ నేపథ్యంలోనే ఏసీబీ కేటీఆర్పై కేసుకు గవర్నర్ అనుమతి కోరింది. ఇక గవర్నర్ అనుమతి వచ్చిన వెంటనే ఆయనను ఏ వన్గా చేర్చుతూ అదేవిధంగా I A S Arvind Kumar A two, అదేవిధంగా H M D A chief engineer B L N Reddy ఎవరైతే ఉన్నారో ఏ త్రీ, ఈ ముగ్గురిని ఏ వన్ ఏ టూ ఏ త్రీగా చేస్తూ కేసు నమోదు చేసింది. ఇక ఈ కేసు నమోదైన వెంటనే కేటీఆర్ కూడా అటు హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. కానీ హైకోర్టులో మాత్రం కేటీఆర్కు దక్కలేదు. కేవలం ఈ నెల ముప్పై ఒకటి వరకే హైకోర్టు ఆయనకి రిలీఫ్ ఇచ్చింది. ఆ తర్వాత నిన్న ఆయన క్వాష్ పిటిషన్ కూడా కొట్టేస్తూ ఆయన ఒక కీలక తీర్పునైతే వెల్లడించింది. మరోవైపు సుప్రీం మొన్న ఏసీబీకి విచారణ హాజరు కాగా అక్కడ కొంత హైడ్రామానైతే నెలకొంది. అక్కడ తన లాయర్లను అనుమతించాలంటూ కేటీఆర్ కోరగా పోలీసులు మాత్రం లాయర్లను లోపలికి అనుమతించాలి. దీంతో కేటీఆర్ రాతపూర్వకంగా ఒక లెటర్ రా తన సమాధానాన్ని లెటర్గా రాసిచ్చి అక్కడ నుంచి వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది. ఈ క్రమంలో ఏసీబీ మరోసారి కూడా ఆయనకు నోటీసులు జారీ చేసింది. అయితే ఈ నోటీసుల ప్రకారం రేపు ఏసీబీ విచారణకు కేటీఆర్ హాజరు కావాల్సి ఉంది. రేపు విచారణకు హాజరు కానున్న నేపథ్యంలో ఆయన నిన్న సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించారు. అయితే ఇవాళ ఆయన పిటిషన్ మాత్రం లిస్టింగ్ కాలేదు. దీంతో రేపు లేదా ఎల్లుండి ఆయన పిటిషన్ సుప్రీంకోర్టులో విచారణకు వచ్చే అవకాశం ఉంది. ఆ తర్వాత అప్పట్లోపే ఏసీబీ మాత్రం రేపు విచారణ చేపట్టనుంది. ఇక విచారణ తర్వాత కేటీఆర్ అరెస్టు చేస్తుందా లేదా అనేది మాత్రం ఉత్కంఠంగా మారింది. మరోవైపు సుప్రీం ఈ దీనిపై ఏ నిర్ణయం తీసుకుంటుందనేది ఆసక్తిగా మారిందని చెప్పొచ్చు.